అండి ఎప్పుడు పెద్ద చేపలే కాదండి, అప్పుడప్పుడు ఇలా చిన్న చేపల్లో బెండకాయ ముక్కలు వేసుకొని పులుసు పెట్టుకుంటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెలేనండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మట్టి పాత్రలో చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మట్టి పాత్రలోకి అయితే ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కలు అయితే పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని రెండు నిమిషాలు అయితే బెండకాయ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లోకి కొంచెం మెంతులు, కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతే టమాటా ప్యూరీ కూడా వేసుకొని టమాటా కూడా కలుపుకుంటూ మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఈ కారం, ఉప్పు, పసుపు వేసిన వెంటనే కలపకుండా ఒక అర నిమిషం అలా విడిచిపెట్టి తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. ఒక్కసారి ఇలా బాగా కలుపుకుంటే కలర్ చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇలా కలర్ వచ్చింది అనేటప్పుడు చింతపండు పులుపు అయితే వేసుకోవాలండి. పులుపు అనేది ఎక్కువే పడుతుంది చేపల పులుసులోని, పులుపు చూసుకొని వేసుకోండి. చింతపండు పులుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు అయితే పులుసు మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం కడిగి ఉంచుకుంటాం కదా చేపలన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని గుప్పుడంత కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మరో రెండు నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని కొంచెం కస్తూరి మేతి అయితే నలుపుకుంటూ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే మాత్రం ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది అండి. టేస్ట్ అంటారా నెక్స్ట్ లెవెలేనండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.